తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ గత ముప్పై నాలుగు రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు చేపడుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఆదివారం ఉదయం కడప జిల్లా జమ్మలమడుగు ఐసిడిఎస్ కార్యాలయం వద్ద భోగి మంటలు వేసి అందులో అంగన్వాడీ కార్యకర్తలకు ప్రభుత్వం ఇచ్చిన నోటీసులను కాల్చి దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పలువురు అంగన్వాడీ నేతలు మాట్లాడుతూ,
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగో రోజు సమ్మె జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వము స్పందించి కనీసము మాకు కానీ ఇప్పుడు పక్క రాష్ట్రంతో పాటు మేము అడుగుతున్నాం కాబట్టి వెయ్యి రూపాయలైనా రెండు వేల రూపాయలైనా ఆయమ్మకు ఒక వెయ్యి రూపాయలు, టీచర్కి రెండు వేలు చొప్పునైనా కూడా కనీస వేతనము అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. ఇంతవరకు కూడా చర్చలు జరిగినప్పటికీ ఏమి ప్రభుత్వం స్పందించడం లేదు. ఈరోజు మేము భోగి పండుగ అయినప్పటికీ కూడా సమ్మెలో పాల్గొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే పెట్టిందో ఎస్మా చట్టము రెండు జీవో నెంబర్ను కూడా ఆ భోగి మంటల్లో కాల్చడం జరిగింది. ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించి మా కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో ఇంకా సుప్రీంకోర్టు నుంచి తీర్పు వచ్చేంత వరకు కూడా ఇరవై రెండో తారీఖు డెడ్ లైన్ ఇచ్చారు. ఆ రోజు ఏ స ఏదొచ్చినా కూడా దానికి మేము అంగన్వాడీ వర్కర్ ముందు రెడీగా ఉన్నాము. ఈ సమ్మె అయితే విరమించేది లేదు. మా సమస్య ప పరిష్కారం అయ్యి ఈ రాష్ట్ర ప్రభుత్వము మా వేతనాలపై దృష్టి పెట్టి పెంచేంత వరకు కూడా మేమందరము ఏకదీక్షతో ఇక్కడే కూర్చొని సమ్మెను విరమించే ప్రసక్తి లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడమైంది.
ఈరోజు సంక్రాంతి భోగి సందర్భంగా మా సమ్మె ఈ ముప్పై నాలుగో రోజుకు చేరుకున్నాం నాయన. జగనయ్య నీకు నమస్కారాలు. మమ్మల్ని ఏమో నాలుగు సార్లు చర్చలకు మాత్రం మా రాష్ట్ర నాయకత్వాన్ని బాగా గౌరవంగా పిలిపించినావు. కానీ ఏం జవాబు చెప్పినావు నాయనా? నువ్వు పిలిపించి నీకు ఏ అధికారం ఇచ్చినా నాయనా? మా యొక్క నిత్యావసర సరుకులను మాత్రం నెల నెల పెంచుకుంటున్నావు. మళ్ళీ కూరగాయలు పెంచుతీవి. మాకు ఉండేది ఒకరున్నా ఇద్దరున్నా నువ్వు కరెంటు బిల్లులు మాత్రం నాలుగు వందలు ఐదు వందలు పెంచుతున్నావు. ఏ విధంగా వస్తున్నాయి నాయనా? ఇవన్నీ పెంచేదానికి వచ్చినటువంటి అధికారము కనీసం అంగన్వాడీల్లో జీతాలు పెంచే అధికారం లేదా నాయనా? నెల నెల పెంచే అధికారం నీకెవరిచ్చినారు నాయనా? చెప్పయ్యా జగనయ్య. నీకు చెప్పినా నీ మంత్రులకు చెప్పినారా? నీవు కానీ మాకు మంత్రివర్గంలో మాకు జవాబు చెప్పాల్సింది నాయకత్వానికి నీ మంత్రివర్గం కాదు నాయనా. నీ మంత్రులను ఎందుకు పంపిస్తున్నావు? మా అసలైన నాయకురాల్ని పంపించకుండా ఎక్కడ పెట్టినావు నాయనా మీ ఆ నాయకురాల్ని? ఉషశ్రీ ఎక్కడుంది? ఎక్కడ పెట్టినారు చెప్పండి. మాకు అవి చెప్పకుండా మమ్మల్ని అవమానపరుస్తున్నావా? ఆడళ్ళు అనుకోకుండా మహిళలు అనుకోకుండా ఇన్ని రోజుల నుంచి రోడ్ల మీద పడి ఈరోజు అందుకే నాయనా నీ యొక్క నోటీసులు ఇచ్చినావు కదా, ఫస్ట్ తాళాలు పగలగొట్టినాం, మేమేం చేయలే. మా తాళాలు పగలగొట్టినా చేస్తామన్నాం, చేస్తున్నాం. మేము మాట తప్పలే, నువ్వు మాత్రం మాట తప్పుతున్నావు. నువ్వేం చెప్పినావు? తప్పు చేస్తే మేము మాట తప్పితే కాలర్ పట్టుకోన్నాం. ఈరోజు ఏం పట్టుకోవాలా నిన్ను చెప్పు. నువ్వేం మమ్మల్ని మేమేం చేయలేదు, పది మేము చెప్పిన మాట చేసినాం అంటున్నావు. అవన్నీ మాకు ఏం ఉపయోగం వచ్చేటివి కాదు. ఈ ఉపయోగమైనది ఒకటే డిమాండు, మా జీతాలు అడుగుతున్నాం కాబట్టి ఆ జీతాలను ఏం చెప్తావో నువ్వు చేసేంత వరకు కూడా ఈ సమ్మె విరమించావు. మేము ఇదే సమ్మెలో కొనసాగుతాం. ఈరోజు భోగి మంటల్లో నువ్వు ఇచ్చిన నోటీసులన్నీ కూడా మేము దగ్ధం చేయడం జరిగింది.
సమ్మె కొనసాగించబట్టి ముప్పై నాలుగో రోజుకు చేరుకుంది. నిన్న లాస్ట్లో సమ్ నిన్న లేక మొన్న సమ్మెకు చర్చలకు పిలిచినారు. ఆ చర్చల్లో సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్తారు, మేము ఐదేళ్లకు ఒకసారి మేము పెంచుతామన్నాడు. ఏమని ఇన్నిసార్లు చర్చలకు పిలిచినప్పుడు కనీసం ఈ విషయం ఫస్ట్ సారి చెప్పొచ్చు కదా, మేము ఐదేళ్లకు ఒకసారి పెంచుతాము, మేము మేము అది ఒక టార్గెట్గా పెట్టుకున్నాము అని. మరి మీరు పెంచేటి బస్సు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినారు, నిత్యావసర వస్తువులు ఎన్నిసార్లు పెంచినారు, కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినారు? దానిలో పెంచడానికి అయితే ఉంది, మాకు జీతాలు పెంచడానికి ఐదేళ్ళు టార్గెట్ పెట్టుకుంటారా? ఈ విషయం ఫస్ట్ సారి చర్చలకు పిలిచినప్పుడు చెప్పొచ్చు కదా ఈ విషయము.